ఈ సంగమేశ్వర ఆలయం కనకమామిడి ప్రతి సోమవారం మరి చాలా బాగా పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రతి సోమవారం పెద్ద ఎత్తున భక్తులు సందర్శించి మరి చాలా ప్రశాంతమైన వాతావరణంలో గుడి ఉన్నది. ప్రతి సోమవారం అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడ ఒక గుండం కూడా ఉన్నది. ఇది గుండం, నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇది TELANGANA HIND SOCIALTV నుంచి నీరటి ఆంజనేయులు ఈ గుళ్ళకు సమాచారం సంబంధించింది ఇవ్వడం జరుగుతుంది. ఇది కనకమామిడి సంగమేశ్వర ఆలయం. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ప్రతి సోమవారం అన్నదానం కూడా జరుగుతూనే ఉంది. అన్నదానం కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది.
సాపేస్తుంది ఇట్ట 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 అని సాపేస్తుంది. అది మంచిగా అనకపోతే.